పెద్ద పెద్ద మంచి కట్టుకున్నారు, రంగులు అంగం ఆర్భటం ఉన్నది. కానీ ఇక్కడ ముంగడ ఉన్నటువంటి మాలల గుడి కూడా అధ్వానంగా ఉన్న పరిస్థితి ఉంది, దానికి రోడ్డు లేని పరిస్థితి. ఇక్కడ మాదిగలోది ఇది పోషమ్మ గుడి, ఇది కూడా చూసుకుంటే చాలా అనేక సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్న పరిస్థితి ఉంది. గతంలో నాలుగైదు ఏళ్ల కింద కూడా ఈ గుడి మీద పెద్ద లొల్లి అయింది. ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది మాలిష్ వాళ్ళ మాలిష్ పటేల్ అని చెప్పి కూడా వీళ్ళకి జాగి చేయకుండా ఇబ్బంది పెట్టారు. మొన్న కూడా ఈ ఊర్లో ఇక్కడ పండుగ చేసుకుందామని చెప్పి ఇక్కడ ఒక చిన్న కడ వేస్తే కూడా వాళ్ళు అంతా ఇక్కడ ఉన్నటువంటి ఆ భూములు భూమి యజమానులు వచ్చి కూడా ఇదంతా మాది జాగా మాది, ఇక్కడ నుంచి మీరు గుడి తీసేయాలి, మీ సంగతి తెలుస్తామని చెప్పి ఇబ్బంది పెట్టారు. ఇక చూసుకుంటే ఇదంతా కూడా ఇది మొత్తం చుట్టుముట్టు ఫెన్సింగ్ వేసుకున్నారు. అంటే ఎవరు కూడా ఇక్కడ పూజ చేసుకోవద్దు, ఎవరు రావద్దు ఇక్కడ అని చెప్పి కూడా మీకు దేవుడు లేదు ఏం లేదు అని చెప్పి కూడా వీళ్ళు ఇబ్బంది పెడుతున్న పరిస్థితి ఉంది. ఈ గుడికి పోనీకి కూడా దారి లేని ఇబ్బంది పరిస్థితి ఉంది. ఇక్కడ గుడికి రానికి పోనీకి దారి ఉంది, ఇక్కడ దారి కూడా వాళ్ళు మొత్తం మొత్తం జేసీ పెట్టి మొత్తం దున్నేసిన పరిస్థితి ఉంది. ఒక దీని మీద కూడా ఈ ఈ పోయిన నెల ఇరవై ఎనిమిది తారీఖు నాడు పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు ఇక్కడ ఉన్నటువంటి మన అంబేద్కర్ యువజన నాయకులు, గ్రామ పెద్దలందరూ కూడా. ఇప్పటిదాకా కూడా పోలీసులు దీని మీద ఏమి యాక్షన్ తీసుకోలేదు, వాళ్ళని పిలిపించి మాట్లాడలేదు, ఇప్పటిదాకా ఈ పరిష్కారం చేయలేదు. ఇది ఇప్పటికీ పోలీస్ స్టేషన్లో పెండింగ్ ఉన్నది. ఒకటే చెప్తా ఉన్నా, ఇక్కడ జిల్లా ఎస్పీ గారు కొత్తగా వచ్చారు, డిఎస్పీ గారు ఉన్నారు, సిఐ గారు ఉన్నారు. కాబట్టి వాళ్ళందరూ ఎంబడి గ్రామాన్ని సందర్శించి వీళ్ళందరితో కూర్చున్నట్టు మాట్లాడి ఖచ్చితంగా గతంలో పాత గుడి ఉంది కాబట్టి ఈ గుడికి ఎంత జాగా ఉందో అంత జాగా ఖచ్చితంగా ఇవ్వాలి. ఇక్కడ చుట్టుముట్టు చూసుకుంటే కూడా ఇటు అడ్డం పొడవు చూసుకుంటే ఒక పదిహేను గజాల వరకు ఇట్లా స్థలం ఉన్న పరిస్థితి ఉంది. ముందర చూసుకుంటే ఒక రెండు ఫీట్ల కూడా జాగా లేని పరిస్థితి ఉంది. కాబట్టి ఇక వీళ్ళతో మాట్లాడి గతంలో గతంలో ఎట్లా ఉండే అట్లా ఖచ్చితంగా ఈ గుడికి జాగా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
నాకు మూతకాటం పెట్టి నిన్న
వీళ్ళని ఇబ్బంది పెడుతూ మూతకు అడ్డం పెట్టి ఇబ్బంది పెడుతున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఆదివారం నాడు మళ్ళీ వీళ్ళంతా కూడా ఊర్లో పెద్ద పండుగ చేయబోతున్నారు, బోనాల పండుగ. దాన్ని కూడా మళ్ళీ చుట్టుముట్టు తిరగాలంటే కూడా కనీసం అడవిలో తిరగడానికి పరి ఇబ్బంది ఘోరంగా ఉంది. ఇట్లా ఎడ్ల బండి తిరగాలంటే కూడా ఇబ్బంది ఉన్న పరిస్థితి ఉంది. కాబట్టి ఒక కాబట్టి అంతా పోకుండా రాకుండా వీళ్ళంతా కూడా ముల్లకం చేసిన పరిస్థితి ఉంది.
ఎట్లా తిరగాలి సార్ ఇప్పుడు? ఈ ముందు పెట్టారు, ముండ్లకం వేసారు, ఎట్లా తిరగాలి?
పోలీసులు కూడా చూసిపోయారు. కాబట్టి ఖచ్చితంగా ఈ ముల్లకం జంపడు తీసేసి ఇక్కడ ముందర ఒక పది గజాలు, వెనుక ఒక పది గజాలు ఇట్లా మొత్తం ఈ గతంలో ఉండే అంతా దున్నేసారు. కాబట్టి అంతా గుడి మధ్యలో ఉండి ఆ రౌండ్ అంతా కూడా పది గజాలు చొప్పున ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. గతంలో అట్లా కూడా ఇప్పుడు ఇవ్వమని చెప్తున్నాం. వాళ్ళ పట్టభూమి ఏమి ఇవ్వమని చెప్తలేదు, గతంలో ఎట్లా ఉందో అట్లా ఇవ్వమని చెప్తున్నాం. కాబట్టి దీని మీద కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు సందర్శించి ఈ వీళ్ళందరితో మాట్లాడి ఖచ్చితంగా పరిష్కారం వేయాలి. పరిష్కరించి వీళ్ళ జాగా గతంలో అందరికీ దేవుడు అంటే అందరికీ కాబట్టి జాగా ఇప్పించి వీళ్ళకి న్యాయం చేయాలి. లేకపోతే దీని మీద పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం kvps తరఫున. ఎందుకంటే ఒక దళితులు, మాలమాదిగలు వీళ్ళంతా తక్కువ కులస్తులు, డబ్బులు లేవు, భూములు లేవు, ఏం లేవు, వీళ్ళు ఏం చేసినా నడుస్తామని చెప్పి ఇబ్బంది పెడుతున్న పరిస్థితి ఉంది. సరైన పద్ధతి కాదు. చట్టం అందరికి అందరికి సమానమే ఉన్నది. కాబట్టి వీళ్ళు వాళ్ళ మీద ఎంబడే ఆ నలుగురు మీద మాలిష్ వాళ్ళ మీద ఎంబడే యాక్షన్ తీసుకోవాలి.
యాక్షన్
ఎస్సీ అట్రాసిటీ కేసు ఖచ్చితంగా బుక్ చేయాలి. గుడికి ఇబ్బంది పెడతారు కాబట్టి వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని ఖచ్చితంగా కేసు పెట్టాలని చెప్పి kvps డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే దీని మీద పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని వికారాబాద్ జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి డిమాండ్ చేస్తా ఉన్నాం.
కోఆపరేట్
మన వికారాబాద్ మన రాష్ట్ర శాసనసభ స్పీకరు ఇక్కడ ప్రసాద్ కుమార్ కూడా సార్ కూడా మన దళితుడే కాబట్టి ఆయన కూడా ఖచ్చితంగా ఈ గ్రామాన్ని సందర్శించి ఇక్కడ గుడి ఉన్నటువంటి వీళ్ళందరూ కూడా న్యాయం చేయాలి. ఎందుకంటే ఆయన ఒక రాష్ట్ర శాసనసభ స్పీకర్, ఆయన ఏం తలుచుకుంటే అది అవుతుంది. ఆ ముఖ్యమంత్రి మన జిల్లాలో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా స్పీకర్ గారు కూడా దీని మీద ఆలోచించి పోలీసులతో మాట్లాడి, అధికారులతో మాట్లాడి, ఈ గ్రామ పెద్దలతో మాట్లాడి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే దీని మీద పెద్ద ఎత్తున స్ట్రగుల్ చేస్తామని ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం.
ఎవరు ఎవరు?